Hi friends, welcome back to our channel Classical Charishma and Dynamic Dilisha. ఈరోజు నేనైతే పూరి వెళ్తున్నామండి. పూరికి వెళ్ళడానికని స్టేషన్కి అయితే వచ్చాం. ఇంక ఇగోండి, మా ట్రైన్ అయితే ఇంకా రాలేదు. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాను. ట్రైన్ వచ్చాక మళ్ళీ మీకు చూపిస్తాను. వచ్చేస్తుంది మా ట్రైను. ఇదిగోండి, వచ్చింది, ట్రైన్ వచ్చింది. ట్రైన్లోకి వెళ్ళిపోదాం. ట్రైన్ అయితే ఫుల్ ఖాళీ ఉంది. ఈ ట్రైన్ వచ్చేసి భువనేశ్వర్ టు పూరి, మార్నింగ్ 9కి ట్రైన్. ఎర్లీ మార్నింగ్ తొందరగా లేగడం వల్ల పాప అయితే పడుకుండిపోయింది. ఇంకా ట్రైన్ అంతా ఖాళీగా ఉంది కదా. ట్రైన్ అంతా ఖాళీగా ఉండడం వల్ల మా చిన్న పాప అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేసి కొంచెం ఆడుకుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి మేము పూరి స్టేషన్లో దిగిపోయాం. స్టేషన్ నుంచి టెంపుల్కి ఆటో మాట్లాడుకొని ఆటో మీద వెళ్తున్నాం. ఇది నేను చూపిస్తుంది ఏంటంటే స్టేషన్కి బయట వైపు ఇంకా కన్స్ట్రక్షన్ అవుతున్నది. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాం కదా. ఇంకా టెంపుల్కి వెళ్ళేటప్పుడైతే నేను మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అవేంటి అంటే, ఎవరైనా దర్శనంకి వెళ్ళేటప్పుడు మధ్యాహ్నం 3 తర్వాత, 3 o'clock తర్వాత మీరు దర్శనానికి వెళ్ళినట్లయితే మీకు దర్శనం అనేది చాలా బాగా జరుగుతుంది. ముందు ఎందుకు వద్దంటున్నానంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, లోపలికి అలౌ చేయరు. అండ్ అలాగే స్వామివారికి మధ్యాహ్నం భోజనాన్నే ప్రసాదంగా పెడతారు. ఆ ప్రసాదాన్ని మనకి కూడా బయటన పంచుతారనమాట, ఇస్తారు. ఆ ప్రసాదాన్ని మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోకండి. మనం తిన్నట్టే అన్నం, పప్పు, కూరలు అవన్నీ కూడా ఇస్తారు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఆ ప్రసాదాన్ని కూడా ఎవరు మిస్ చేసుకోకండి. మనం మార్నింగ్ టైంలో వెళ్తే ఈ ప్రసాదాలు ఏవి మనకి అయితే అందుబాటులో ఉండవు. మధ్యాహ్నం వెళ్తే ఈ ప్రసాదాలు కూడా మనకైతే అందుబాటులో ఉంటాయండి. అండ్ ఇంకో విషయం ఏంటండి అంటే, ఎవరైనా పిల్లలు లేదంటే పెద్దవాళ్ళని తీసుకుని వెళ్ళేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఎందుకంటే నేను ఇలా చెప్తున్నాను, టెంపుల్ బయట వరకు క్యూ లైన్స్ ఉండి మనం బాగానే వెళ్తామండి. వన్స్ టెంపుల్లోకి ఎంటర్ అయ్యామనుకోండి, ఇంకా లోపలికి వెళ్తే మనకి అందులో క్యూ లైన్స్ అని ఏవి ఏమి ఉండవు. అక్కడికి వచ్చిన భక్తులు కూడా స్వామివారిని చూడాలి అనే ధ్యాసలో లోపలికి వెళ్ళేసరికి తోసుకుంటూ వెళ్ళిపోతుంటారనమాట. సో అందుకనే నేను చెప్తున్నాను అనమాట, పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇదే మనకి టెంపుల్కి ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు అక్కడ మూడు గోపురాలు కనిపించాయి కదా, ఆ మూడు గోపురాలు దాటుకొని మనం స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తాం.
టెంపుల్లోకి వచ్చేస్తే మనకి చాలా చిన్న చిన్న టెంపుల్స్ అనేవి ఉన్నాయండి. మనం వాటిని కూడా చాలా బాగా దర్శనం అయితే చేసుకోవచ్చు. మనం వన్స్ ఒకసారి వెళ్ళామంటే ఇంక అక్కడ ఉన్నవన్నీ మనం అయితే చూసుకొని వస్తాం కదా. సో అలా అన్నమాట. మేమైతే దర్శనానికి 12:30 అయింది వెళ్ళాం. 12:30కి వెళ్ళి మా దర్శనం అంతా కంప్లీట్ అయ్యి వచ్చేసరికి 5 అయిందండి. ఇంకా ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ప్రతిరోజు రాజగోపురం మీద ఉన్న జెండాను అయితే మార్చుతారండి. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకి జెండాని మార్చుతారు. ఏ ఒక్కరోజు కూడా ఆ గోపురం మీద జెండా మార్చకపోయినా 18 సంవత్సరాలు గుడిని అయితే క్లోజ్ చేసేస్తారంట. అదిగోండి, మీరు చూస్తున్నారు కదా, అదే ఇప్పుడు టెంపుల్ మీద ఉన్న రాజగోపురం అండి. అక్కడ ఒక వ్యక్తి అయితే గోపురం మీద ఉన్న జెండాను అయితే మార్చుతున్నారు. అండ్ ఫైనల్లీ కొత్త జెండాను కూడా పెట్టేశారు. సో ఇదండి, నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఎవరికైనా నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. Thank you అండి, thank you so much ఈ వీడియో మీరు చివరి వరకు చూసినందుకు. So please like, share, subscribe to my channel. నమస్తే అండి, జై జగన్నాథ్, బాయ్.